హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం వండుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. దాని కాంబినేషన్లో కోడి మాంసం వండుకోవాలండి. నేనైతే కొబ్బరి అన్నం మాత్రమే చేస్తున్నాను. ఒక 6 లవంగాలు, 4 యాలకులు, చెక్క 2 పెద్ద పీసులు, 4 బిర్యానీ ఆకులు, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ షుగరు, తగినంత ఉప్పు. కొబ్బరి పాలండి. ఇవి ఎలా చేసుకున్నానో కూడా నేను చెప్తాను. కుక్కర్లో మనము ఆయిల్ కొద్దిగా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లంతా మసాలా దినుసులు మొత్తం వేసుకొని ఇవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కలుపుతూ వీటిని వేపుకోవాలి. జాగ్రత్త అండి, లవంగాలు అవి పేలినట్లు కూడా అవుతాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన తర్వాత మనము స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా 1 by 1 sugar, salt ఇప్పుడైతే కొద్దిగా వేస్తున్నాను, మళ్ళీ తక్కువైతే వేసుకుందాము. పసుపు కూడా స్టవ్ కట్టేసిన తర్వాత వేసుకోవాలండి, లేకపోతే పసుపు వేగేది కాదండి, బ్లాక్ అయిపోతుంది. అప్పుడు కలర్ అంతా మారిపోతుంది. కొద్దిగా ఆయిల్ కూల్ అయిన తర్వాత ఇంకా వేడి ఉండంగానే పసుపు వేసుకుంటే చక్కగా మంచి కలర్ వస్తుంది. రైస్ అండి, ఈ కప్పుతో ఒక కప్పు, ఈ కప్పుతో ఒక కప్పు ఒకటి తీసుకొని చక్కగా బాగా 2 సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము చల్లారిపోతుంది కదా, ఇందులోకి మనం రైస్ వేసుకోవాలి. రైస్ అంతా చక్కగా వేసేసుకొని ఇలాగ కలుపుకుంటే కొద్దిగా వేడి ఉందండి, ఆయిల్ పూర్తిగా లేదని కాదు. ఈ పసుపు, చెక్క, లవంగ మసాలా స్మెల్ అంతా ఈ రైస్కి పడుతుంది. ఇలాగ వేసి మొత్తం అంతా కలిపేసుకోవాలి రైస్ను. ఇలాగ కలుపుకున్న తర్వాత మనము స్టవ్ అయితే కట్టేసిందండి. కుక్కర్ వేడి మీద అవన్నీ కొంచెం కలిసిపోయినాయి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కొబ్బరి పాలను, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలను ఇప్పుడు కొలత ప్రకారం పోసుకుందామండి. ఏం లేదండి, కొబ్బరికాయలు బాగా ముదిరిన కొబ్బరికాయలు తీసుకొచ్చుకొని బాగా వాటిని కొట్టుకొని ఇంకా కొబ్బరిని విడిగా తురుముకొని దాన్ని మిక్సీ పట్టుకొని స్టైన్ చేసి నేను దీన్ని పాలుగా తీసుకున్నాను. వాటర్ వేసి ఎక్కువ చిక్కగా ఉన్నాయండి, బాగా ముదిరిన కొబ్బరి వచ్చింది నాకు. రెండు కొబ్బరికాయలు పెద్దవి తీసుకున్నాను. నాకు 2 బాటిళ్ళు పాలైతే వచ్చినాయి. కానీ ఇవి చిక్కగా ఉన్నాయండి. ఇంత చిక్కగా చేసుకుంటే కూడా రైస్ మొత్తం చాలా స్వీట్ అయిపోతుంది. అందుకని కొంచెం పాలు ఒక క్వాంటిటీ తగ్గించి మనం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ వాడాను, తీసి ఒక దాంట్లో వేసుకున్నానండి. వెంటనే ఆ బాటిల్లోకి నేను పాలు పోసి నిన్న నైటే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇలా పాలు ప్రిపేర్ చేసుకొని కూడా మనము ఒక 15 డేస్ వరకు మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా మామూలుగా మనం ఫ్రిడ్జ్ డోర్లో కూడా పెట్టుకున్నా కూడా చెడిపోకుండా ఉంటాయి పాలైతే. బయట పెడితే కూడా ఖచ్చితంగా చెడిపోతాయండి. ఇప్పుడు నేను ఈ కప్పుతో ఒక కప్పు రైసు, చిన్న కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అందుకు 2 కప్పులు, ఈ కప్పుతో 2 కప్పులు, ఆ కప్పుతో 2 కప్పులు వాటర్ మిల్క్, కొబ్బరి మిల్క్ పోసుకోవాలి. అవి పాలు బాగా చిక్కగా ఉన్నాయి, చాలా చిక్కగా తీసుకున్నాను కాబట్టి నేను 1.5 కప్పు పాలు పోసి అరకప్పు నీళ్ళు కలుపుతున్నానండి. ఎందుకంటే మరీ చిక్కగా ఉంటే కూడా బాగోదు. ఇలాగా పోసుకుంటే అన్నం బాగానే వస్తుంది. మీకు చూద్దురు కానీ నేను వండాక. ఈ చిన్న కప్పుతో కూడా నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను. పెద్ద కప్పుతో ఒక కప్పు రైస్, చిన్న కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నాను. అందుకు దీంతో కూడా మనం కొబ్బరి పాలని కొలత ప్రకారం తీసుకుందాము. ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు వేసుకుంటానండి. మరి టేస్ట్ ఏమి తేడా రాదు, చాలా రిచ్గానే ఉంటుంది రైస్. చాలా అసలు మనం తినడానికి కూడా బాగుంటుంది. విటమిన్ ఈ ఉంటుందండి కొబ్బరిలో. కొబ్బరి నూనెతో కూడా కేరళ సైడ్ వంటలు చేసుకుంటారు వాళ్ళు. చాలా ఎయిర్ బాగుంటుంది, వాళ్ళు చాలా బాగా నున్నగా ఉంటారండి, బాగుంటారు, చాలా చూడ్డానికి అందంగా కూడా ఉంటారు. కొబ్బరి నూనె వాడతారు కాబట్టి. మనం డైలీ మన క్లైమేట్కి మనం తినలేము. కాకపోతే మనం ఎప్పుడో ఒకసారి మంత్లీ ఒక 3 టైమ్స్ చేసుకోవచ్చండి, 10 డేస్కి ఒకసారి. వెయిట్ కూడా ఎక్కువ పెరుగుతారంటారు కొబ్బరి వల్ల, కానీ ఏం పర్లేదు, మనం చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఉప్పు చూస్తే ఉప్పు తక్కువ ఉంది, అందుకు కొద్దిగా ఉప్పు వేశాను. కొబ్బరి పాలు చేసుకునేది ఒక్కటే అండి, ఎక్కువ పెద్ద కష్టమే ఉండదు కోకోనట్ రైస్ తయారు చేసుకోవడము. కోకోనట్ రైస్ను కూడా చాలా రకరకాలుగా చేసుకుంటారు. చాలామంది కొబ్బరితో పాటు వేసుకుంటారు, కొంతమంది దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్టు, పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి కూడా చేసుకుంటారు. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. మీరు ఒకవేళ అలాగే చేసుకునే వారైతే కూడా ఇలాగ చేసుకొని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ కొబ్బరి పాలు అవన్నీ పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఇంకా కొంచెం పాలు మిగిలాయి, నేను దీన్ని స్టోరేజ్ చేసుకుంటున్నాను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇలాగ మనం అన్నీ వంట చేసుకున్నప్పుడు ఇలాగ క్లీన్ చేసుకుంటే మనకు ఇంకా మొత్తం కిచెన్ కూడా చాలా సూపర్గా నీట్గా ఉంటుంది. వంట అయిపోయినాక స్టవ్ను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మా ఇంట్లో అలా లేకపోతే మా హస్బెండ్ అసలు ఒప్పుకోరు.
చూడండి, మనము సగం డేక్షకు అన్నం వండుకుంటున్నాము అన్నప్పుడు ఇప్పుడు సగం కుక్కర్లోకి నాకు రైస్ అవుతుంది. అందుకు ఫుల్గా ఉండేలాగా పెద్ద కుక్కర్ తీసుకున్నాను. సగానికి కొబ్బరి పాలు ఇవన్నీ వేసాను. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా తయారైపోతుంది. చికెన్ కర్రీ కూడా నేను ఇది ఎలా చేస్తానో ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను మీకు. ఇలాగా అన్నం పొంగుతున్నప్పుడు ఎసురు బియ్యము కలిపి కుక్కర్కి మనం సగానికి వచ్చేలాగా అంత పెద్ద కుక్కర్ తీసుకున్నాను. ఎందుకంటే రైస్ ఉడికేసరికి కనీసం ముక్కాలన్నా అవుతుంది. అప్పుడు మనం చిన్న దాంట్లో పెట్టుకుంటే సరిపోదు కాబట్టి ఇలా పెద్ద కుక్కర్ పెట్టుకొని అన్నం పొంగు వస్తున్నప్పుడు దీన్ని విజిల్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉండి వెంటనే మూడో విజిల్ కొట్టంగానే స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసి దీన్ని ప్రెషర్ మొత్తం పోయే వరకు ఇలాగే వదిలేసుకోవాలండి. ప్రెషర్ మనం తీసేయకూడదు, మనంతట మనము అలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇంకా అక్కడ అన్నం అవుతుండగానే మనం కర్రీస్ చేసుకునేటప్పుడు కర్రీలోకి మనం వేసుకునే మసాలా దినుసులు ఉంటాయి కదండి, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ నేను ఇంట్లోనే ఇలాగ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటాను. పక్క స్టవ్లో మనం అన్నం వండుకుంటున్నప్పుడు ఇంకా అన్నం మనకు 3 విజిల్స్ వచ్చే ప్రెషర్ తగ్గిపోయే వరకు మనం ఉంచుకోవాలి కాబట్టి ఆ గ్యాప్లో కొంచెం ఇలాగ మసాలా దినుసులన్నీ, ధనియాలు, జీలకర్ర ఇలాంటివి లైట్గా వేపేసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. చక్కగా బాగా దోరగా వేగుతాయి. మనం అలాగ వేపుకొని ఇలాగ ప్లేట్లలో వేసి చక్కగా వీటిని ఆరబెట్టుకోవాలండి. బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకొని కూడా సేమ్ ఇలాగే వీటిని మిక్సీ పడిన పౌడర్ను కూడా మనం ఆరబెట్టుకొని స్టోరేజ్ చేసుకోవాలి కూరల్లో వాడుకోవడానికి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయింది. చక్కగా నెమ్మదిగా కుక్కర్ను ఓపెన్ చేస్తున్నాను. చూసారా ఎంత మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది స్మెల్లే మనకు. చూడు, రైస్ కూడా మీకు చూపిస్తాను. ముద్ద ముద్దగా అయితే ఏం అవ్వదు 3 విజిల్స్ పెట్టుకున్నా కూడా. చూడండి, చక్కగా పొడి పొడిగా ఉడికింది అన్నము. ఇప్పుడు ఒక సైడ్ వైట్గా ఒక సైడ్ ఎల్లోగా ఉంది కాబట్టి మొత్తం రైస్ని మిక్స్ చేసుకొని మనము టేబుల్ మీద పెట్టుకునే సర్వింగ్ బౌల్స్లో కూడా రైస్ను మనం ట్రాన్స్ఫర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాగే కుక్కర్లో కూడా మనం పెట్టుకోవచ్చు. చూడండి, అన్నం మ్యాష్గా లేదు, మళ్ళీ పలుకుగా లేదు, పొడి పొడిగా వచ్చింది. అన్నం మెతుకు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మంచి స్మెల్తో మంచి కోకోనట్ రైస్ అయితే తయారైపోయింది. ఇంకా పక్కన చికెన్ కర్రీ కూడా, కోడి మాంసం కూడా తయారైపోయింది. ఇప్పుడు మనం ఇంకా వడ్డించుకోవడమే తరువాయి.
ఎంతో టేస్టీ టేస్టీ కోకోనట్ రైస్ కోడి మాంసం. ఇంకా ఎలాగో భోజనం టైం అయింది, ఇప్పుడు నేను వడ్డించుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రిలేషన్స్ వచ్చినా కూడా మనం చేసి పెట్టచ్చు. బాక్సు పిల్లలకి, హస్బెండ్కి బాక్స్ పెట్టేటప్పుడు, మనం జాబ్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగ బాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా రిలేషన్స్, ఫ్రెండ్స్కి కూడా మనం ఇలాగ చేసి పెట్టచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you for watching.